మీకు ఉండేది 24 గంటల సమయమే, నాకు ఉండేది 24 గంటల సమయమే. నేను మేస్త్రి పనిలో గొడ్డు కష్టం చేసుకుంటూ ఒక రోజుని గడుపుతున్నాను. మీరు కష్టపడుతున్నా సరే మీకు సమయం గడుస్తుంది. ఒకవేళ కష్టపడకుండా ఉండి ఇంట్లోనే కూర్చొనో గాలికి తిరిగినా కూడా మీకు సమయం గడుస్తుంది. ఎంత? 24 గంటలు. మీకు 24 గంటలు గడుస్తుంది, నాకు 24 గంటలు గడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కష్టపడే వాళ్ళ గురించి 24 గంటలు మాట్లాడుకుంటే వాళ్ళకి గడుస్తుంది, కష్టపడుతున్నారు కాబట్టి. ఇక తిరిగే వాళ్ళు, ఖాళీగా ఉండే వాళ్ళకు కూడా సమయం గడుస్తుంది. సో ఈయన ఆలోచించండి, కష్టపడేటోడికి డబ్బు వస్తుంది, సమయం వృధా చేసేవాడికి సమయం వేస్ట్ అవుతుంది, డబ్బు సంపాదించడం కూడా వేస్ట్ అవుతుంది. అంత లాస్ట్లో ఉన్నాడు, ఈ రెండు కోల్పోవడం వల్ల అతను లాస్ట్లో ఉన్నాడని అర్థం. హాయ్ నా, గుడ్ ఈవినింగ్. నిన్నటికన్నా ఈరోజు సర్ది ఫీవర్ అయితే పర్లేదన్న, తగ్గిపోయింది అనుకోండి. కొద్దిగా సర్ది అయితే ఉన్నది. నిన్న నైట్ లాగా ఇబ్బంది పడకుండా ఈరోజైతే ప్రశాంతంగానే పడుకోగలుగుతాను. కాకపోతే ఏంటంటే ఈ రూమ్లో కొద్దిగా వేడి ఎక్కువ. ఈ సర్దితో ఆ నిద్ర కూడా మనస్ఫూర్తిగా పడుకుంటానో పడుకోనో కూడా తెలియదు. సో ఈరోజు నేనైతే పనికి వెళ్ళిన, పెద్ద పనేం కాదండి, మిషన్తోని చిన్న రంధ్రాలు అయితే హోల్స్ కొట్టినానన్న. అక్కడ ఒక ట్యాంకీ వస్తుందట, ఆ రంధ్రాలలో సలాకలు పెట్టి కొద్దిగా హైట్ అనేది లేపే అవకాశం ఉంది కంపెనీలలో. సో నేనైతే పనికి వెళ్ళిన, హోల్స్ అయితే మిషన్తోని కొట్టేసినానన్న. ఇంకొన్ని ఉన్నాయి, అది రేపు చేయాల్సిందే. చెప్తూ ఉంటాను కదా, 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి అంటూ ఉంటాను కదా ప్రతిసారి. అదే కెమికల్ కంపెనీ అన్న, అక్కడే ఈరోజు నేను పనిచేసింది. సో విషయానికి వస్తానా, కంపెనీలలో అటు మొత్తం కెమికల్ కంపెనీసే ఉన్నాయి. ప్లస్ కష్టపడే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. మామూలుగా మేస్త్రి పని కాకుండా ప్లంబర్స్, కరెంటు ఇలాంటి వ్యక్తులు కాకుండా చాలామంది ఎక్కడో బీహార్ నుండి, ఆంధ్ర నుండి, మహారాష్ట్ర నుండి వచ్చిన వ్యక్తులు ఇక్కడ హైదరాబాద్లో చాలామంది కష్టపడుతున్నారన్న. వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళకి తెలుసు, వాళ్ళ నెల శాలరీ కూడా వాళ్ళకి తెలుసు. ఆ వచ్చే నెల శాలరీ ఎలాంటి ఇబ్బందులలో, ఎలాంటి సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా ఖర్చు అవుతున్నాయో అనే విషయం వాళ్ళకి తెలుసు. అంటే మనం కష్టపడితేనే మన ఖర్చులు ఏంటో మనకు తెలుస్తూ ఉంటాయి. సో కష్టపడకుండా అయితే ఒక రూపాయి విలువ కూడా తెలియదన్న. మహా అంటే 3-4 రోజులు ఒక వారం తిని పడుకుంటామేమో ఒక్క రూపాయి లేకుండా. ఆ 3-4 రోజులు కూడా నీకు ఏదైనా తాగాలనిపించినా, like that Sprite, Thums Up, Maaza, లేదన్నా ఏదో ఒక 5 రూపాయలది స్వీట్ తినాలనిపించినా కూడా ఎవరికో ఒకళ్ళకి అడగాల్సిందే. 5 రూపాయలైనా సరే నీ సొంత పైసలు, నీ కష్టపడ్డ పైసలు కాదు, 5 రూపాయలే కదా అని లైట్గా తీసుకుంటావు. కానీ అదే 5 రూపాయల విలువ ఇంత చిందించి కష్టపడి సంపాదించి 5 రూపాయలు ఖర్చు చేయి, అప్పుడు దాని విలువ తెలుస్తుంది. మామూలుగా మనం ఏం చేస్తామంటే 5 రూపాయలు కదా అని లైట్గా వదిలేస్తూ ఉంటాం. 5 రూపాయలు కదా అని రూపాయి రూపాయికి ఇబ్బంది అన్న ఈ జనరేషన్ అయితే.
ఎంతో కష్టపడుతుంటే, ఎంత చెమట చిందిస్తూ ఉంటే ఒక్క రూపాయి సంపాదించడానికి ఇబ్బందికరంగా ఉంటుంది మనకు. ఒక్క రూపాయి అయినా సరే కష్టపడంది రాదన్న. సో కంపెనీలలో అయితే ప్రతి ఒక్కరికి నెలకింత శాలరీ అని ఉంటుంది. వాళ్ళకి వచ్చే శాలరీ కన్నా వాళ్ళు చేసే టైమింగ్స్ ఎక్కువ ఉంది. మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ పోతారు, మొత్తం కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉంటారు. అదెప్పుడు 1వ తారీఖు స్టార్ట్ చేస్తే 30 రోజులు నాన్ స్టాప్ చేస్తూనే ఉండాలి. సండే సండే లీవ్స్ ఉన్నా సరే. ఆ శాలరీ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆ శాలరీ కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అన్న. మన దగ్గర ఒక్క రూపాయి ఉంటాయి అనేది కూడా వాస్తవం కాదు. వచ్చే శాలరీలలో రూమ్ రెంట్లు, సరుకులు, గ్యాస్లు, బియ్యాలు, పండగలు, పబ్బాలు, బట్టలు, ఫంక్షన్లు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. వచ్చే 20,000 కూడా ఎట్టు సరిపోవు. ఇవి జస్ట్ నార్మల్ అయితే సీరియస్ మ్యాటర్స్కి వస్తే హాస్పిటల్స్, జ్వరాలు, దగ్గు పరిశాలు, ఏదైనా బాడీకి ఫ్రాక్చర్ అయినా హాస్పిటల్ ఖర్చులు, హెల్త్ బాగాలేకున్నా హాస్పిటల్ ఖర్చులు, ఇలాంటి ఖర్చులు మొత్తం చూస్తుంటే మనకు వచ్చే శాలరీ ఏముండదు. ఏ కష్టానికైనా అలాగే ఉంటుంది అనుకోండి కానీ. సో చెప్పేది ఏంటంటే కష్టపడకుండా అయితే ఏం చేయలేమన్నా. నాకెంత ఫీవర్ వచ్చినా కూడా నేనైతే ఈరోజు పనికి పోక తప్పలేదు. ఎందుకంటే కష్టపడందే నాకు ఒక రూపాయి రాదు. ఈరోజు నేను పనికి పోయినా కాబట్టి నాకు కూలి వచ్చింది. నిన్న పనికి పోలా, ఇంటికనే పడుకున్నా, ఒక్క రూపాయి రాలా, ఒక్క రూపాయి కూడా నా దగ్గరకు రాలా. అదే రోజు పోయినా పనికి పోయిన గంటకి మేస్త్రికి ఒక 100 రూపాయలు అడిగితే స్పాట్లో ఇచ్చిండు. అంటే గంట కష్టపడ్డ తర్వాత నాకు 100 రూపాయలు వచ్చినాయి. ఎందుకు? నా ఖర్చులకు. బాక్స్ కట్టుకోవద్దా, పికిల్స్ మాత్రమే నేను బయట కొనుక్కునేది, కర్రీ అనుకోలేను. అది ఇది ఇక్కడనే అర్థం చేసుకోండి మన జీవితం ఏంటో అనేది గుర్తుపెట్టుకోండి అన్న ప్లీజ్. ఎంతో అనుభవంతో చెప్పదలుచుకునే మాటలు ఇవి. మీరు కూడా అనుభవించే ఉంటారు, చెప్పాల్సిన అవసరం లేదు, కానీ అర్థం చేసుకోండి. నీ లైఫ్ నా లైఫ్ ఒకటి కాదన్న. నీ లైఫ్ నీదే, నా లైఫ్ నాదే. కానీ నీ కష్టాలు వేరున్నా నా కష్టాలు వేరుంటాయి. నీ కష్టాలు వేరుంటాయి, నా కష్టాలు వేరుంటాయి. కానీ బతికేది నువ్వు భూమి మీద బతుకుతున్నావు, నేను భూమి మీదనే బతుకుతున్నా. నీకు 24 గంటలే, నాకు 24 గంటలే. టైమింగ్ బతకడం అయితే భూమి మీదే కదా. కొత్త జన్మలు అయితే మనకు రాలేవు కదా. ఒకటే జన్మ, ఒకటే భూమి, ఒకటే టైం. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. సో హార్ట్ఫుల్లీ మనస్ఫూర్తిగా తినండి, హ్యాపీగా పడుకోండి. బాయ్ అన్న.